అమరావతి ఓ శక్తి, వికసిత్ భారత్కు ఏపీ గ్రోత్ ఇంజిన్, నిధుల కేటాయింపులో రాష్ట్రానికి పెద్దపీట, అగ్రశ్రేణి నగరంగా అమరావతి ప్రధాని మోడీ వరాల జల్లు. అమరావతి పునర్నిర్మాణానికి ప్రజల పునర్నిర్మాణ పనులకు శంకుస్థాపన చేస్తున్న ప్రధాని మోడీ. దీని గురించి చెప్పుకోవడం కంటే సిగ్గుచేట ఇది. ఇప్పుడు ఇది పదకొండవ సంవత్సరం, ఇటు మన తెలంగాణ ఏర్పడి అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడి రాజధాని లేదు. చూసిండ్లా, ఇంతవరకు రాజధాని లేదు. ఒకటే రాజధానిని రెండుసార్లు శంకుస్థాపన చేసిన ఘనత చంద్రబాబు నాయుడికే దక్కింది. ఒకటే రాజధాని, అదే ప్రాంతం, అక్కడనే రెండుసార్లు రిబ్బన్ కట్టింగ్ చేయించిండు. ఆ రెండుసార్లు కూడా చేసిన వ్యక్తి మోడీనే. రెండు వేల పద్నాలుగులో అమరావతికి శంకుస్థాపన చేసి రిబ్బన్ కట్టింగ్లు చేసి బాహుబలి లాంటి సెట్టింగ్లు వేస్తే వర్షం వస్తే అంతా కొట్టుకపోయింది. మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో కూడా అదే మోడీ గారిని తీసుకొచ్చి అదే సెట్టింగ్లకు మళ్ళీ స్విచ్ వచ్చి మళ్ళీ అమరావతి కడుతున్నట్టు నమ్మిస్తాను. మళ్ళీ ఈ పెద్ద మనిషి ఆట హైదరాబాద్ను నేను నిర్మించిన అంటాను. నీ ఆంధ్రప్రదేశ్ నిర్మించుకోరాదు, ముందు అమరావతిని నిర్మించుకోరాదు. ఇప్పుడు రెండోసారి ముఖ్యమంత్రి హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్కి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి రెండుసార్లు నువ్వే ముఖ్యమంత్రివి, ఇప్పుడు మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి రెండుసార్లు నువ్వే ముఖ్యమంత్రివి. ఈసారి కడతావా? రాజధాని కట్టాలంటే ఇంక ఇరవై సంవత్సరాలు పడుతుంది ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు. మీరు చూడుర్రి, ఏమో తడకాలనుకుంటాలా రాజధాని కట్టడం అంటే సర్వం వ్యవస్థలను అక్కడనే నిర్మించడం. ఏ వ్యవస్థ లేదు అని తాత్కాలిక వ్యవస్థలు ఎక్కడున్నాయి? ఒక ఒకరిని పోగొడుకుంటే ఒకరిని పోగొడుకుంటాను, ఒకరిని పోగొడుకుంటే ఒకరిని పోగొడుకుంటాను. అమరావతి ఓ శక్తి ఆట, ఏం లేదు. అక్కడ ఉన్న ప్రజలను నమ్మిస్తాను వీళ్ళు, ఏం లేదు.